నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
కడప ఆర్కే నగర్ నాది. కడప ఆర్కే నగర్ సార్. నా పరిస్థితి హార్టు, షుగర్, బీపీ ఉంది. ఎండకు పోతా పోతా దారిని నిలబడిపోతే చాలా కష్టం. నా నా ఉండే వస్తువులు చూడండి, అన్నీ నాకు నేను గవర్నమెంట్ ద్వారా తెచ్చుకుంటాను నా పుస్తకంలో. నా పరిస్థితి బాగలేదు, నడచలేని, కాళ్ళు వణుకుతాయి సార్ నాకు. కోడిపిల్ల పడినట్టు తుబుక్కని పడతా దారిలో. బుడ్డాపల్లిలో పోయి అడగండి, రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈరోజు కాళ్ళ తట్టుకొని. ఏ ప్రభుత్వం ఇట్లా చేయలేదు సార్. మీరు చేసుకోండి, ఓట్లు అడిగి వేయించుకోండి, ఇట్లా చేసేది పద్ధతి కాదు మీకు. ఈ చంద్రబాబు నాయుడు పాలిపాలనను ఇంత ముందుగా చూసినాను కానీ పదహైదేళ్ల నుండి ఇంత దిగజారే మనిషికి ఎక్కడ చూలే ప్రపంచంలో నేను. ఎందుకంటే నువ్వు అడుగు ఓట్లు ధర్మంగా అడిగి వేపించుకో, అదొక రీజన్ ఉంటుంది. కానీ ఇది ఏంది సార్, మాట వాళ్ళ ముసలోళ్ళకి అవరే పోయి వారెంట్లకి ఇచ్చి రానిలే, ఏదో రెండు ఓట్లు నాకు పడతాయి కదా అనే లెక్కతనం వస్తుంది. ఇట్లయితే కన్నా ఉండే దరిద్రం పోతుంది ఇంకా ఈయనకి. ఇది నాకు తెలిసిన కాటికి మీరు ఏమని అనుకోండి సార్.
ఇప్పుడు ఎట్లా నా పింఛను ఎమ్మెల్యే
నేను నడచలేను సార్, మన కాలు వణుకుతాండా, చూసాక మంచి బాగుండా.
మరి వాలంటీర్లు ఎట్లా ఏమని చెప్తారు నా వాలంటీర్ల గురించి?
వారంటీల గురించి చెప్పాలంటే సార్, వాళ్ళు చాలా బుద్ధిమంతులు సార్. ఒక్క రూపాయి మా దగ్గర ఎక్స్ట్రా తీసుకోలే, మేము ఈలే వాళ్ళకి. ఆరు గంటలకి, ఆరున్నరకి, ఏడుకి ఇచ్చిపోతున్నారు వాళ్ళ దావ వాళ్ళు పట్టుకొని. మేము కసువు లెక్కకు యాభై రూపాయలు ఇస్తాను మేము నెల నెల, అంత తప్ప వారంటీలకు ఒక రూపాయి మేము ఇల్లే. ఏంటికి వాళ్ళకు మా మా ఈ రంజాన్ నెలలో వాళ్ళకి చెప్తే మాకు దేవుడు ఒప్పడు. ఏం సార్, ఈ చంద్రబాబు నాయుడు పరిపాలన నాకు సరిపోలేదు సార్. అడుగు ఓట్లు వేపించుకో, ఇదేంటి సార్ ముసలోళ్ళ మీద ప్రాణం తీసేది నువ్వు? అంటే ఉండే ప్రాణం కానీ దాయిబోలో పోవాలని నువ్వు ఈ పనులు చేస్తానేది.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me K V Chalapathi.